Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఇండియన్ పాలిటీలోని కేంద్ర కార్యనిర్వాహక శాఖ అధికారాలు విధులు అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం ఫ్రెండ్స్. prathibha patilకు సంబంధించి కింది వాటిలో సరైన జవాబును గుర్తించండి. భారతదేశానికి తొలి మహిళా రాష్ట్రపతి, బ్రిటిష్ రాణి ఎలిజబెత్ ఆహ్వానం అందుకున్న తొలి దేశాధినేత, రాజస్థాన్ ముఖ్యమంత్రిగా పనిచేశారు, రాజ్యసభ డిప్యూటీ చైర్మన్గా వ్యవహరించారు. సరైనది కనుక మనం చూస్తే ఏ, బి మరియు డి అనే స్టేట్మెంట్స్ మాత్రమే సరైనవి. apj Abdul Kalamకి సంబంధించి సరైన జవాబును గుర్తించండి. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా మిమ్మల్ని, ఈ మధ్యకాలంలో TSPSC కానీ APPSC కానీ కండక్ట్ చేస్తున్న ప్రతి ఎగ్జామ్లో స్టేట్మెంట్ రూపంలో కానీ మ్యాచ్ the following రూపంలో కానీ క్వశ్చన్స్ వస్తున్నాయి. అభ్యర్థులు గమనించి ఆన్సర్ చేయగలరు. సుఖోయ్ యుద్ధ విమానంలో ప్రయాణించిన మొదటి రాష్ట్రపతి, 1997లో భారతరత్న పురస్కారం పొందారు. ఈయన జన్మదినమైన అక్టోబర్ 15ను ప్రపంచ విద్యార్థి దినోత్సవంగా నిర్వహిస్తున్నారు. ఇగ్నైటెడ్ మైండ్స్ అనే పుస్తకాన్ని రాశారు. ఇక్కడ మన ఆన్సర్ కనుక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా apj Abdul Kalamకు సంబంధించి సరైనవే. ప్రణబ్ ముఖర్జీకి సంబంధించి సరైన జవాబును గుర్తించండి. రాష్ట్రపతి ఎన్నికల్లో పిఏ సంగ్మాపై గెలుపొందారు. కేంద్ర ఆర్థిక శాఖ ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. ప్రణాళికా సంఘానికి ఉపాధ్యక్షులుగా వ్యవహరించారు. రెండుసార్లు ఉపరాష్ట్రపతిగా వ్యవహరించారు. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే మొదటి మూడు స్టేట్మెంట్స్ మాత్రమే, అనగా ఏ, బి, సి మాత్రమే సరైనవి. ప్రణబ్ ముఖర్జీకి సంబంధించి సరైన జవాబును గుర్తించండి. రాజ్యసభకు 5 సార్లు ఎన్నికయ్యారు. లోక్సభకు 2 సార్లు ఎన్నికయ్యారు. భారతదేశానికి 11వ రాష్ట్రపతిగా పనిచేశారు. ఉత్తమ పార్లమెంటేరియన్ అవార్డు పొందారు. ఇక్కడ సరైనది కనుక మనం చూస్తే ఏ, బి మరియు డి మాత్రమే సరైనవి. రామ్నాథ్ కోవింద్కు సంబంధించి సరైన జవాబును గుర్తించండి. రాష్ట్రపతి ఎన్నికల్లో మీరా కుమార్పై గెలుపొందారు. 2017 జూలై 25న రాష్ట్రపతిగా ప్రమాణ స్వీకారం చేశారు. బీహార్ గవర్నర్గా పనిచేశారు. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. ఇక్కడ సరైన ఆన్సర్ కనుక మనం చూస్తే ఏబిసి స్టేట్మెంట్స్ మాత్రమే సరైనవి.
భారత రాజ్యాంగంలో ఉపరాష్ట్రపతి పదవి గురించి వివరణ ఎక్కడ ఉంది? ఆన్సర్ 5వ భాగం ఆర్టికల్ 63 నుంచి 70 వరకు. కింది అంశాల్లో సరైన జవాబును గుర్తించండి. ఆర్టికల్ 63 భారతదేశానికి ఒక ఉపరాష్ట్రపతి ఉంటాడు. ఆర్టికల్ 64 ఉపరాష్ట్రపతి పదవిరీత్యా రాజ్యసభ చైర్మన్గా వ్యవహరిస్తారు. ఆర్టికల్ 65 రాష్ట్రపతి పదవికి ఖాళీ ఏర్పడితే ఉపరాష్ట్రపతి తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరించవచ్చు. ఆర్టికల్ 66 ఉపరాష్ట్రపతిని అవిశ్వాస తీర్మానం ద్వారా తొలగించవచ్చు. ఇక్కడ సరైంది కనుక మనం చూస్తే మొదటి 3 స్టేట్మెంట్స్ సరైనవి. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నా. ఉపరాష్ట్రపతి పదవికి పోటీ చేసే అభ్యర్థికి ఉండాల్సిన అర్హతలు గుర్తించండి. భారతీయ పౌరుడై ఉండాలి, పార్లమెంటు సభ్యుడై ఉండాలి, 35 సంవత్సరాలు నిండి ఉండాలి, 15,000 డిపాజిట్గా చెల్లించాలి. ఆన్సర్ ఏ, సి, డి మాత్రమే సరైనవి. ఉపరాష్ట్రపతిని ఎన్నుకునే ఎలక్టోరల్ కాలేజీలో సభ్యులుగా ఓటర్లుగా ఎవరుంటారు? పార్లమెంట్ ఉభయ సభలకు ఎన్నికైన సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, రాష్ట్ర శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, రాష్ట్రాల శాసనసభ్యులు, కేంద్రపాలిత ప్రాంతాల శాసనసభ్యులు, పార్లమెంట్ ఉభయ సభల సభ్యులు. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే పార్లమెంట్ ఉభయ సభల సభ్యులు. ఉపరాష్ట్రపతి పదవికి సంబంధించి సరైన జవాబును గుర్తించండి. మన దేశ ఉపరాష్ట్రపతి పదవి అమెరికా దేశ ఉపాధ్యక్ష పదవిని పోలి ఉంటుంది. ఉపరాష్ట్రపతిని తొలగించే తీర్మానాన్ని ముందుగా రాజ్యసభలో ప్రవేశపెట్టాలి. ఉపరాష్ట్రపతిని పార్లమెంటు 2/3 వంతు ప్రత్యేక మెజార్టీ ద్వారా తొలగించగలదు. ఉపరాష్ట్రపతి పదవిని ఏర్పాటు చేయాలని రాజ్యాంగ సభలో హెచ్వి కామత్ తన వాదనను బలంగా వినిపించారు. ఇక్కడ సరైనది గనక మనం చూస్తే ఏ, బి, డి సరైంది. ఉపరాష్ట్రపతి పదవికి సంబంధించి ఇట్టిన వాటిలో సరైన వాటిని గుర్తించండి. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఏ మరియు బి, సి సరైనవి. ఉపరాష్ట్రపతి పదవికి సంబంధించి కింది వాటిలో సరైన జవాబును గుర్తించండి. ఉపరాష్ట్రపతి పదవీ కాలం రాజ్యాంగ ప్రకారం 5 సంవత్సరాలు. ఉపరాష్ట్రపతి తన రాజీనామాను రాష్ట్రపతికి సమర్పించాలి. ఉపరాష్ట్రపతి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేయాలి. ఉపరాష్ట్రపతిని పార్లమెంట్ సాధారణ మెజార్టీ ద్వారా తొలగించగలదు. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఏ, బి మరియు డి స్టేట్మెంట్స్ సరైనవి. జ్ఞాని జైల్ సింగ్ అనారోగ్యానికి గురైనప్పుడు ఏ ఉపరాష్ట్రపతి 25 రోజుల పాటు తాత్కాలిక రాష్ట్రపతిగా వ్యవహరించారు? Answer justice Mohammad Hidayatullah.
ఉపరాష్ట్ర పదవికి సంబంధించి కింది వాటిలో సరైన జవాబును గుర్తించండి. 1962 నుంచి రహస్య ఓటింగ్ విధానంలో ఎన్నిక జరుగుతుంది. రాష్ట్రపతి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేస్తారు. తాత్కాలిక రాష్ట్రపతిగా బాధ్యతలు చేపట్టే క్రమంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేస్తారు. దేశంలోని కేంద్రీయ విశ్వవిద్యాలయాలకు వైస్ ఛాన్సలర్గా వ్యవహరిస్తారు. ఇక్కడ సరైంది కనుక మనం చూస్తే ABC మాత్రమే సరైంది. ఉపరాష్ట్రపతి పదవికి సంబంధించి కింది వాటిలో సరైన జవాబును గుర్తించండి. ఉపరాష్ట్రపతి జీతభత్యాలను పార్లమెంట్ నిర్ణయిస్తుంది. ఉపరాష్ట్రపతి రాజ్యసభ చైర్మన్ హోదాలో వేతనం పొందుతారు. ఉపరాష్ట్రపతి వేతనం భారత సంఘటిత నిధి నుంచి చెల్లిస్తారు. ప్రస్తుతం ఉపరాష్ట్రపతి నెలకు 4 లక్షల రూపాయల వేతనం పొందుతున్నారు. సరైంది గనక మనం చూస్తే ఏ, బి మరియు డి మాత్రమే సరైంది. ఉపరాష్ట్రపతిని తొలగించే తీర్మానాన్ని ముందుగా రాజ్యసభలోనే ప్రవేశపెట్టాలనే విషయాన్ని రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్ వివరిస్తుంది? Answer article 67B. ఉపరాష్ట్రపతి జీతభత్యాలకు సంబంధించి కింది వాటిలో సరైన జవాబును గుర్తించండి. రాజ్యసభ చైర్మన్ హోదాలో జీతభత్యాలు పొందుతారు. వీరి జీతభత్యాలను పార్లమెంట్ నిర్ణయిస్తుంది. వీరి జీతభత్యాలు ఆదాయ పన్ను పరిధిలోనికి వస్తాయి. వీరి జీతభత్యాలకు రాజ్యాంగ భద్రత ఉంటుంది. ఇక్కడ సరైనది కనుక మనం చూస్తే ఏ మరియు బి అలాగే డి సరైనవి. ఉపరాష్ట్రపతి జీతభత్యాలకు సంబంధించి కింది వాటిలో సరైన జవాబును గుర్తించండి. భారత సంఘటిత నిధి నుంచి చెల్లిస్తారు. పదవీ విరమణ తర్వాత పింఛన్ సదుపాయం ఉంటుంది. ఆర్టికల్ 97 ప్రకారం రాజ్యసభ చైర్మన్ హోదాలో నెలకు 4 లక్షల రూపాయల వేతనం పొందుతారు. వీరి జీతభత్యాలపై పార్లమెంటులో ఓటింగ్ ఉంటుంది. ఇక్కడ సరైంది గనక మనం చూస్తే మొదటి 3 స్టేట్మెంట్స్ మాత్రమే సరైనవి. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తూ ఉన్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. భారతదేశ ఉపరాష్ట్రపతి పదవిని వేల్స్ యువరాజుతో ఎవరు పోల్చారు? Answer doctor BR Ambedkar. ఉపరాష్ట్రపతులు ఎన్నికల్లో వారి ప్రత్యర్థులకు సంబంధించి సరైన జవాబును గుర్తించండి. M Venkaiah Naidu, Mohammad Hamid Ansari, Bhairon Singh Shekhawat, K Krishnakanth. ఇక్కడ సరైన జవాబును కనుక మనం చూస్తే ఫస్ట్ ఆప్షన్ అనేది సరైన జత. ఏకగ్రీవంగా ఎన్నిక కాని ఉపరాష్ట్రపతిని గుర్తించండి. Answer KR నారాయణ్.
ఉపరాష్ట్రపతులు ఎన్నికల్లో వారి ప్రత్యర్థులకు సంబంధించి సరైన జవాబును గుర్తించండి. జాకీర్ హుస్సేన్, వరహగిరి వెంకటగిరి, గోపాల్ స్వరూప్ పాఠక్, బసప్ప దానప్ప జెట్టి. ఇక్కడ ఆన్సర్ కనుక మనం చూస్తే ఫోర్త్ ఆప్షన్ అనేది సరైన జత. కింద పేర్కొన్న ఏ ఉపరాష్ట్రపతి రెండు పర్యాయాలు పదవిని నిర్వహించారు? ఆన్సర్ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్, మహమ్మద్ హమీద్ అన్సారీ. ఇవి ఫ్రెండ్స్ ఇండియన్ పాలిటీలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే లాస్ట్లీ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.